హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మీషోలో నేను డెకరేషన్ కోసం వాటర్ పాట్ బౌల్ తీసుకున్నానండి. డిజైనర్ వేర్ది. అది ఎలా ఉంటుందో అని unboxing video చేస్తున్నానండి. ప్రోడక్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయొచ్చు ఒకసారి. ఇది ఎలా వచ్చిందో అన్నట్టుగా చూశాను, కానీ బాగుందండి. ఫినిషింగ్ కానీ పాట్ సైజు కానీ, దాంట్లో వాటర్ వేసుకుంటే మనం దాంట్లో పైన మనము డెకరేషన్ కోసం రోజ్ ఫ్లవర్స్ కానీ డెకరేటివ్ బాగుంటుంది.
అలాగే ఇప్పుడు ఇంకోటి అనమాట, ఇదేమో దీపాలతోటి అనమాట. మనకు చుట్టుముట్టు దీపాలు అనేది వచ్చేస్తాయి. మొత్తం ఒక 10 ఉన్నాయన్నమాట దీపం వెలిగించుకునేటివి. మనకు సపరేట్గా కుందులు అనేది కాకుండా ఇది ముట్టించుకొని మనము దేవుని పక్కన ఇది ఒక హ్యాండ్ లాగా మనం పక్కకు పెట్టుకోవచ్చు అనమాట. ఒక్కొక్క దీపం ఉంటే ఒకటి ఇందులోనే ముట్టించుకోవచ్చు. ఇది దీపాల కోసం యూజ్ ఉంటుంది అన్నట్టుగా తీసుకున్నాను. ఇవి ఎలా నేను డెకరేట్ చేసుకున్నాను అలాగే ముట్టించాను అనేది చూపిస్తాను ఇప్పుడు నేను లాస్ట్లో చూడండి.
పూజలో డెకరేషన్కి యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ అన్నీ తీసుకున్నాను. ఇవి తామర పువ్వు లోటస్ లాగా డిజైన్స్ అండి. ఇవి కిచెన్ లాగా ఉన్నాయి. మనం ఎక్కడన్నా వాల్ కూడా హ్యాంగింగ్ చేసుకోవచ్చు. అలాగే మనం పూజ చేసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ బ్యాక్ సైడ్ మనము ఈ డెకరేషన్ని ఈ లోటస్ని పెట్టుకోవచ్చు అని తీసుకున్నానండి. మొత్తం ఇవి 6 ఫ్లవర్స్ వచ్చాయండి. క్వాలిటీ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయండి.
ఇప్పుడు చూడండి, ఇవి నేను దీపాలు అనేది పూజలో వాడిన దీపం వెలిగించినప్పుడు ఎలా ఉన్నాయో, అలాగే డెకరేషన్ ఐటమ్ది ఇంకోటి దీపాలు అనమాట. అవి రెండు చూడండి ఎలా ఉన్నాయో. అలాగే మనం బ్యాక్గ్రౌండ్లో పెట్టే లోటస్ లాగా అవి కూడా ఎలా ఉన్నాయో చూడండి. మొత్తం చాలా బాగా వచ్చాయి.
Thank you for watching to my channel. Subscribe to my channel. It's me Sri Sudha.